ఎలా రా అని తమ్ముడిని ఇప్పుడు గంట తమ్ముడు రామ్మ.
పోస్తారు
పెద్ద టైల్సా కన్వర్టిస్తుందా దానిదా మీదా? ఆల్రెడీ రెడీమేడ్ ఉంచుకోండి.
ఇది ఎక్కడ ఉంది?
అడుగో ఇదే కన్ను పెట్టేస్తుంది. అన్నీ ఆల్రెడీ అంతా రెడీ ఉంచాడు.
దగ్గర కట్ చేశాను.
అమ్మమ్మ జాగ్రత్త, దేనికైనా తగిలించిన అంత అయిపోద్ది.
ఇంకో
అలా కాకుండా కిటికీ తిన్నగా తీసేవాల్సింది కదా బుజ్జి. అలా మూసేస్తాం కిటికీ.
కంపెనీ మొత్తం ఇబ్బంది ఏం లేదు.
మూసేస్తాం కదా కిటికీ. మూసేలే సరిపోద్ది.
గమ్మేస్తాం.
మా కంపెనీ జిట్టు అది టిట్టువా? Okay, good boy. ఎవరు చూడట్లేదు గంట తమ్ముడు.
చూడండి గంట ఎలా మోస్తున్నాడో 2x4 tile.
అవునవును,
గంట సంవత్సరానికి హ్యాపీ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ కొట్టాలి.
యూట్యూబ్లో కొడతారు ఇవన్నీ. అది పెట్టాలి తమ్ముడు. ఎలాగా దీని మీద గమ్ము లేదు ఉందా? Okay okay అమ్మా తినదా ఎండాకాలం కదా, కొంచెం పనసగా లేకపోతే ఒకసారి మిషన్ ఆడించినానా ఇది చాలు అంత నీరేస్తారు అలా వచ్చేసి ఎట్లా తమ్ముడు అలాంటి నేను రాసిచ్చేస్తాను పర్లేదు అప్పడానికి అంటే.
కొద్దిగా వాటర్ వేద్దామా? మరీ అంత గట్టిగా వేయకు అంత.
అప్పటి ఎక్కడ ఉన్నాడు? మధ్యాహ్నం తిన్నాడు కదా చికెన్, అది ఏం చేస్తుంది? అదేం చికెన్ అంటారు? సొంతం కూడా తిని తాగుతున్నాడు కుర్రాడు.
బకెట్ ఎగిరిపోద్దిరా. బకెట్ ఎగిరిపోద్ది.
సొంతం కూడా తిని తాగుతున్నాడు తమ్ముడు. Hi friends, welcome to my life. ఇదిగోండి మా రామ్ బాబు టైల్స్ వేస్తున్నాడు, మా గంటా బాబు ఏమొచ్చి గమ్ము రాస్తున్నాడు అండి. చూడండి ఫ్రెండ్స్. అలాగే 2x4 టైల్స్ని Live ఎలా వేయాలనేది చూపిస్తున్నాడు చూడండి, లైవ్లో చూపిస్తున్నాడు గంట.
ఈరోజు సండే అయినా సరే మా గంట తమ్ముడు డ్యూటీకి వచ్చాడండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఏమైనా మీకు మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఒరే తమ్ము, ఒరే ఒరే పలాస
2x4 tile అనేది చిన్న కొద్ది స్లో తక్కువ రాయనా సరిపోతుంది, సరిపోతున్నా సరిపోతుంది, ఎక్కువ పడుతుందా?
పలాస
పలచ పడుతుందట. కావాలంటే తెచ్చుకో అమ్మా, రేకు ఉంది కదా మనది, గమ్ము రాసుకుంది రేకు. ఒకసారి నేను కూడా చిన్నది హెల్ప్ చేయనా? చూడండి ఫ్రెండ్స్, 21 మెంబర్స్ చూస్తున్నారు. వాచ్ చేయండి, అదే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి మా మామగారు వస్తున్నారు చూడండి చూడండి.
ఏది అదే మా మాయగారు వస్తున్నారండి, టీ ఇస్తున్నారు.
Live live ఇంకా సంబంధం వస్తున్నాడు.
కాదు, కింద ఇది డ్రైన్ మూసారు,
కట్ చేద్దాం, మళ్ళీ వచ్చారు కదా రాలేదు, ఎన్నో చెప్పారులే మాకు.
అతను రాలేదు.
ఇగో ఎవడు అప్పలరాజును ఆడును, ఎవడు గంట అంటే వాడు కాదు, అప్పలరాజును ఏం పేరు, రమణ రాలేదు కదా రెండు రోజులను.
చూడలేదా ఏంటి? నేనే కట్టాలి కట్టాలి. నేను ఇప్పుడు చూస్తాను, డ్రైన్ ఉంటుంది కదా కనపడలేదు అనేసి.
మనోడి పేరు ఏం పేరు? అవునవును, మనోడి పేరు ఏం పేరు?
ప్రసాదా
ప్రసాదును మనోడే.
నేను కనబడదు కదా ఇక్కడ. ఉన్నాడా? కింద చూస్తున్నా నేను.
ఇదిగోండి పుట్టి వర్క్ కూడా జరుగుతుందండి చూడండి. లప్పం ఎలా వేయడం అనేది మా అన్నయ్యని చూసి నేర్చుకోండి.
పెడతాను.
అక్కడ వేసి మాయా పెట్టేసి అక్కడ సరిపోతుంది. అదే సరిపోతుంది, సరిపోద్ది. ఎక్స్ట్రా ఎవరు పెట్టద్దు, ఎక్కువైపోయింది తీసి మంత అన్నయ్య, అర్థమైందా? తీ కొద్ది తీ, పర్లేదు ఇందాకలా మళ్ళీ, ఎందుకంటే అంత మీదను కదమ్మా, నువ్వు మీద పెట్టి కింద తీయడానికి నానా ఇబ్బందులు పడాలి.
ये ज़्यादा चौड़ा हो गया सर,
ఇగో చెప్తాను నేను కూడా,
क्या भैया?
ये ज़्यादा हो गया सर।
ఎక్కువ గ్యాప్ ఉండాలా?
ये पेन इतना ये ज़्यादा हो गया।
हाँ, ज्यादा हो गया। ओ होल तो ज्यादा
उसमें अब करने के लिए प्रॉब्लम होएगा, होगा नहीं वहाँ।
क्या वाला है?
ठीक है।
हाथ डालने के लिए ज़्यादा प्रॉब्लम होगा।
हाँ हाँ
ఓకే బ్రో, కండి గురించి కంపల్సరీ సూరి బ్రో, కండి
उससे ना ये टूटने का डर है।
हाँ हाँ हाँ।
గురించి చేస్తాను బ్రో, తప్పకుండా ఒక వీడియో చేస్తాను కండి బద్ద ఎలా లాగాలనే విషయాన్ని. చూడండి మా గంట తమ్ముడు ఎలాగైతే ప్రిపేర్ అవుతున్నాడో.
అలా పట్టుకే చెప్తాను.
చాలా జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
అటు ఎక్కడి
ఓ ఇంత హైట్ కూడా ఎలా మేనేజ్ చేస్తున్నాడు చూడండి, ఒక్కడే పెడుతున్నాడండి మా Ravan Babu. One and only one day CM లాగా, వన్ డే సండే అయినా సరే సండేలో కూడా మండే అటు నుంచి సూర్యుడు చూసారా కిటికీలో నుంచి ఎండ వస్తుంది.
Piece.
అయినా సరే మా రావణ్ తమ్ముడు టైల్ని ఏ విధంగా ఫిక్స్ చేశాడు, ఎండకి ఎదురొట్టి నిలబడ్డాడు. సరిపోయిందన్నా? ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందా? బాగానే ఉందా? గంటది గంట మార్కులు ఇప్పుడు వేస్తాం, ఓకేనా?
ఓ ఎంతమంది చూస్తున్నారు?
Gautami Tamil tech 25 members watch చేస్తున్నారండి. లైక్ చేయండి ప్లీజ్ అండి. మా లైవ్ మరింత మందికి రీచ్ అవుతుంది. అలాగే మా గంట తమ్ముడు అండి, చూసారు కదా, తనేనండి ఇప్పుడు వరకు గమ్ సిమెంట్ పెట్టాడు. సో 2x4 టైల్స్కి కంపల్సరీ గమ్ సిమెంట్ వాడాలండి. ఆ గమ్ సిమెంట్ ఏదంటే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి 307 అనే గమ్ సిమెంటు. ఇదిగోండి మైక్లాటిక్ రేటు 307 గ్రే కలర్ వాడుతున్నాం అండి. గమ్ ఏదనేది చూడండి ఫ్రెండ్స్. సారీ, ఇదిగోండి రొటేషన్ అర్థమవుతుంది కదా చూడండి ఫ్రెండ్స్. అలాగే మా మిషన్ కూడా చూడండి, చెక్మేట్ మిషన్ అండి. పుట్టి మిషన్ దీంతో కలుపుకోవాలండి గమ్ వచ్చేసరికి. అలాగే మనం వేసి టైల్ కంపెనీ చూడండి, సెరామియా అట, సెరామియా కంపెనీ 2x4 అండి. అంతా లైవ్లో చూస్తున్నారు కదా, వాచ్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ గ్రానైట్ గుమ్మం కూడా చేస్తున్నాం అండి ఇక్కడ. దీనికి కూడా మీకు వీడియో తీస్తానండి, వీడియో షూట్ చేసి ఫుల్ వీడియో పెడతాను దాని గురించి. చూడండి, ఇదిగోండి 2x2 cut అండి. ఇది 2x4 అండి. ఆర్కే టైల్స్ కట్టర్ అండి ఇది. ఈ రెండు మేము ఆర్కే వాడుతుంటామండి ఎక్కువగా. ఇగో చూడండి ఫ్రెండ్స్ కట్టర్ వచ్చేసరికి. అలాగే చూడండి గంటారాజు టీ తాగుతున్నాడండి, వన్ అండ్ ఓన్లీ టీ గంట. ఇదిగోండి చూడండి, ఈ లోపు మా రమణ తమ్ముడు దీన్ని డ్రెస్సింగ్ చేసి సరి చేస్తున్నాడు.
నడుస్తాము.
Gautam Tamil tech side hi hi bro, hi, thank you very much bro hi చెప్పినందుకు. ఒక లైక్ ఇవ్వండి బ్రో, మా ఛానల్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. Suri bro thank you bro. ఇవ్వండి bro, already one wall complete అయింది బ్రో. 2x4 ఇక్కడికి 1 సీటు, 2 tiles, 3 tiles, 4 tiles bro. 4 2 8. Next పైన ఒక అరముక్క అండి, అంటే అడుగు 2 అడుగులు సగం అర కాబట్టి 9 అడుగులు అండి. 9 ఫీట్ హైట్ వస్తుంది. మీద సీలింగ్ చేశానండి చూడండి. ఇప్పుడు లేటెస్ట్ రన్నింగ్ అంతా ఇలా అండి. కొద్దిగా తీసేద్దామమ్మా, లేకపోతే దాని మీద అలాగా లాగేసి తీసినా రమణ బాబు గజంపద్దు ఒకసారి అనేది చూస్తాడు, గజంపద్దు పెట్టి చూసుకో ఒకసారి, ఎందుకని మంచిది.
సరిపోద్ది ఇప్పుడు. సరిపోదు సరిపోదు.
లౌడ్ గది మధ్య తెచ్చి ఇలా పెట్టి చూస్తాడు.
ఇది ఒకసారి మొక్క సరిపోతుంది.
ఎందుకు? పైకి పైకి చూస్తాను.
ఆ మొక్క చూడు సరిపోతుంది ఇక్కడ.
ఇదిగో ఇదాన్ని చూడు, గది మధ్య తెచ్చి ఒకసారి ఇలాగే గమ్ము తగ్గించి రాయరా తమ్ముడు అని చెప్తా.
చాలా
లేదు అమ్మమ్మ, సరిపోవట్లేదా? ఓకే, నిజంగానే చిన్నది తేడా ఉంది.
గోత్రాలు రామయ్య గోత్రాలు.
చూడు చిన్నది ఇంకా కొట్టడానికి అయితే చేతితో కాదు అమ్మ, కొట్టుకో, కొడితే పోతుంది టైల్. ఎందుకంటే ఆల్రెడీ ఇవి కదా, చేతితో ఇలా ప్రెసింగ్ చేసి.
అని వెళ్ళి ఒక బద్దలు సరిపోతుంది.
ఈరోజు బద్దియా? ఈరోజు దీని పని అయిపోద్ది, గుమ్మం పని అయిపోద్ది, గ్రానైట్ పని.
ఎలా ఉన్నాయి కుట్టీలు
లేదు, ఎందుకు పట్టుకెళ్తారు. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, సీలింగ్ చూడండి ఫ్రెండ్స్. ఈ రూమ్ సీలింగ్ కానీ మీకు నచ్చేటట్టయితే లైవ్లో సీలింగ్ కూడా చూపించడం జరిగింది. సీలింగ్ కూడా మీరు
ఎంత పడుతుందో అంతే.
చూడండి ఫ్రెండ్స్. ఈ రూమ్ సీలింగ్ వచ్చేసరికి మీరు సీలింగ్ చూడండి, సీలింగ్ నచ్చితే ఓకే చేయండి.
కాదు టేప్ ఒకటి చూడు, అది ఎంత తక్కువ
ఇది కట్ చేసావా?
దీనికి ఉన్నట్టు చూడు, ముక్కలు ఉన్నాయి ఇక్కడ.
లేకపోతే కట్ చేసి అన్నమాట రాదు.
ఎంత?
కావాలంటే సీలింగ్ చూడండి, చూపిస్తాను చూడండి. ఈ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత అంతా ఓపెన్ అండి, ఇటువైపు ఇటువైపు ఇలాగా
ఇక్కడ.
1 63.
ఈ ఓపెన్ అయిన తర్వాత సీలింగ్ లైటు.
63.
64.
సో నాలుగు వైపులు నాలుగు లైట్లు పెట్టడం జరిగింది, హోల్స్. అలాగే మధ్యలో వచ్చిన డిజైన్ వచ్చేసరికి ఇలా
64 పొడవ
పొడవు 64.
వచ్చింది చూడండి.
21.
ఓకేనా ఫ్రెండ్స్, సీలింగ్ విషయం అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా గంట తమ్ముడు ఇప్పుడు టైల్ని ఎలా మార్క్ చేసి కట్ చేస్తాడనేది మీకు చూపిస్తాడు చూడండి. ఎలా తమ్ముడు గంట కటింగ్ చేయడం? ఓకే పెట్టమ్మా.
మరి
మాణిక్యం అనేది చూపిద్దాం ఇక్కడ నుంచి.
చూస్తుండా లేదో
Live ఎందుకు చూడడం, తర్వాత యూట్యూబ్లో ఉంటే ఎప్పుడైనా చూస్తాడు. ఇంకా
తమ్ముడు
చూడు ఏంటి కావాలి.
కొద్దిగా
ఒన్నుముద్దు కావాలా? ఒన్నుముద్దు అంటే ఇచ్చేసిరా నీకు ఫస్ట్.
కాదు, 21 ఎడల్పు ఎంత?
ఏంటి
ఎడల్పు ఎడల్పు 64.
64.
ముందు స్ట్రైట్ కోసి బుజ్జి.
వచ్చేసారు.
64 పని చేయను నాన్న, ఇది కంపెనీ చెట్టు కోసి ఇటు సైడ్ కోసేస్తావు కదా, బాగుంది కదా అచ్చాయి. ఏంటంటావు
అంతే. టీకే 64.
సూరి బ్రో? తప్పకుండా చూడండి, ఇదిగోండి మా గంట తమ్ముడు టైల్ కట్ చేస్తున్నాడు. సూరి బ్రో తప్పకుండా కొంచెం టైం పట్టుద్ది బ్రో, ఏమనుకోకు. కండి కొంచెం ఎలా అని నువ్వు చాలాసార్లు అడుగుతున్నావు, నేను ఎప్పుడు లైవ్ పెట్టినా సరే వస్తున్నావు. Thank you, thank you very much మీరు నా లైవ్ని నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. కాకపోతే ఆ వీడియో చేయడానికి కొంచెం టైం పడుతుంది బ్రో, ఏమనుకోకు. మినిమం అంటే ఒక 2 నుంచి 3 వారాలు లేదా 4 వారాల్లో మీకు మ్యాక్సిమం ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఎన్ని రోజులు చేయి నొప్పి ఉండడం వలన నేను వర్క్ చేయలేదు. దీనికి ఏంటంటే నేనే ఒక రూమ్ కానీ హాల్ కానీ ఊరుస్తూ కండి బద్దతో లాగుతూ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి వేరొకరు ఊర్చిందని నేను చెప్పడానికి అవ్వదు కదా, నేను ఊరుస్తూ లైవ్లో చేస్తే అది వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది. సో అలాగే చేస్తాను. చిన్నోడా అది ఇలా ఇటు తిప్పి కటింగ్ చేయనా? అంత చిన్నది యువతలకి అడ్డేస్తుంది కదా, లేదా అందు మీద చిన్న కట్టర్ మీద కట్ చేయనా? ఏ వెళ్తుంది కదా, ఇక్కడ అడ్డుతుంది కదా. ఏ అంత చిన్న మొక్క పడుతుందమ్మా?
21.
ఓకే ఓకే ఓకే, ఆహా విండో వచ్చింది కదా ఇక్కడికి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత షార్ప్గా కట్ చేశాడు కుర్రాడు, అంతే నీట్గా. అంటే కుర్రాడు కూడా మంచి యాక్టివ్గా ఉన్నాడు. అలాగే మన టైల్స్ కూడా షార్ప్గా ఉన్నాయి. ఇద్దరికిద్దరు సరిపోయిందండి. రెండు కత్తులు ఒకే దగ్గర ఎలా ఉంటాయి, ఉండవు. అందుకే గోడలో పోయింది ఆ టైల్ వెళ్ళి. తన కింద ఉన్నాడు, టైల్ వెళ్ళి పైకి వెళ్ళింది కాబట్టి రెండు కత్తులు ఒకే దగ్గర ఉండవని పెద్దలు సామెత చెప్పారు. ఎందుకు అనుకున్నాను, ఇలాంటి వాళ్ళని చూసే పెట్టారు ఆ పేర్లు సామెతలు. నవ్వు చూడండి ఎలా నవ్వుతున్నాడో.
అప్పుడు కాదు.
సో thank you అండి, thank you very much అండి. ఎవరో థర్డ్ పర్సన్ కూడా లైక్ ఇచ్చారు. 3 లైక్లు వచ్చాయంటే ముచ్చటగా మాకు ఆనందంగా ఉంది. 4 మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి, thank you అండి. ఇంకెవరైనా అందులో లైక్ ఇవ్వకపోతే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్ మాకు ఆనందాన్ని ఇస్తుంది, అందుకని ఇంకేం కాదండి. అదిగో గమ్ సిమెంట్ ఎక్కువ పెడుతున్నాడండి, కొద్ది తగ్గిస్తే మంచిదని అనుకుంటున్నారు.
తగ్గింది కదా.
Okay okay bro, average bro సరిపోతుంది బ్రో.
యావరేజ్గా సరిపోదు.
దాన్ని అలా అడ్జస్ట్ చేయండి బ్రో, ఎందుకంటే అక్కడ వాల్స్కి పడి లెక్కను బట్టి పెట్టుకోవాలండి. చూడండి మా గంట తమ్ముడు అంటే అంతా అలర్ట్గానే ఉంటాడు.
మంచిగా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి
చెప్తాను
అది అలాగే అలాగే.
సండే రోజు ఎంత జాలీగా వేస్తున్నాడో చూడండి టైల్స్. కంపెనీ కింద పెట్టమని సలహా ఇస్తున్నాడండి కింద నుంచి.
సీలింగ్.
మీద సీలింగ్ తగిలిందండి, సౌండ్ వస్తుంది, అందుకని నేరు అది, ఎందుకంటే సీలింగ్ చాలా గట్టిగా స్టాండర్డ్గా చేయించడం జరిగింది. సో సీలింగ్ ఎలా ఉందనేది కూడా చెకింగ్ చేయడం జరిగింది ఇప్పటికిప్పుడే. సీలింగ్ పాస్ అయిందండి గంట గారి విషయంలో.
అందరూ అనుకుంటారు మమ్మల్ని ఎందుకు.
చూడండి ఇదిగోండి టేప్ పెట్టి మెజర్మెంట్స్ కూడా తీస్తున్నాడు గంట. ఎన్ని సెంటీమీటర్లు వచ్చిందమ్మా ఒకసారి మనం ఎవరు చెప్పాలి నువ్వు?
44.5. అమ్మా.
ఎంతమ్మా? 44.5 వచ్చింది కాబట్టి 44 పెట్టుకుంటానని ఫిక్స్ అయిపోయాడండి తను. ఓకే అమ్మా, 44 పెట్టేసుకో, ఎందుకంటే ఒక అర సెంటీమీటర్ అనేది గ్యాప్ ఉండాలనేసి దానికి అర్థమైంది. ఏంటి విన్నానా?
పొలం పోయింది.
అది ఆకలితో ఉన్నప్పుడు ఎలాగైతే వెతుకుతుందో. కొద్ది కావాలమ్మా. Okay okay. ఓ గమ్ము ఇందులో ఉందమ్మా, మెత్తని గమ్ము ఉందా? ఉందా? టాపీ కూడా తీసుకో. చూడండి తగ్గింది మనకని మరీ ఎక్కువ తగ్గించాడు మా గంట తమ్ముడు, సరిపోలేదు. సో మళ్ళీ దానికి మసాలా యాడ్ చేయడం జరిగింది. మసాలా అంటే గమ్ సిమెంట్ అండి, టైల్ అంటారు దీన్ని. ఇది సిమెంట్ అని మీరు అనుకుంటుకండి, గమ్ సిమెంట్. చూడండి ఇక్కడ ఎలాగ తమ్ముడు మార్కింగ్ ఎలాగమ్మా పెడుతున్నావు? 44 అంటున్నావు. రెడ్ పెన్ తీసుకుంటే మన వ్యూవర్స్ బాగా కనబడుతుంది కదా, అవసరం లేదంటావా? ఇది ఎక్కడ పెట్టుకున్నావు మార్కింగ్ చిన్నడా? ఇక్కడ. ఓకే చూడండి. ఓ చూసారా ఏ మార్కింగ్ ఎక్కడ ఉంది అని అనే లోపే తను కటింగ్ చేస్తాడు. ఇది మాత్రం చాలా షార్ప్గా ఉన్నాడు, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా.
ఎంత బుర్ర చేసాను
నువ్వే నీళ్ళు పంపినావు.
గమ్మ అటు ఇటు పడేస్తున్నాడండి.
బీనా
అలాగే.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వచ్చిన వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మానిటైజేషన్కి అతి దగ్గరలో ఉన్న మన గంట తమ్ముడిని నన్ను ఆశీర్వదించండి.
అయిపోయిందా?
మా ఛానల్ వలన మీరు మాకు మానిటైజేషన్ అయ్యేలా చేస్తే ఫాస్ట్గా మేము మరిన్ని మంచి వీడియోస్ మన యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ ఇవ్వడానికి జరుగుతుందండి. సో అందుకే ఈరోజు సండే కదా, సెలవులో ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ ఈ వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. కానీ ముగ్గురే చూస్తున్నారు, మిగతా వాళ్ళకి యూట్యూబ్ రీచ్ ఇవ్వట్లేదు, ఇంకా ఇస్తుంది. ఎందుకంటే మా గంట తమ్ముడు టాలెంట్ అంతా ఇంత కాదు అది. సరిపోద్దమ్మా. గమ్ సిమెంట్ ఎక్కువ పెట్టేస్తున్నావు, తక్కువే పెట్టినానా?
కాలేజ్ గారు తమ్ము తగ్గిందని బాగా తగ్గించేద్దంట.
మళ్ళీ తగ్గించకు, నార్మల్గా పెడతాడు ఈసారి. అలా పోతుంది బుజ్జి కిందగా తీసి తీసి పెట్టి కింద వైపు చిన్న తగ్గించినా. ఓకే ఓకే,
అంతే, అలాగే అలాగే అలాగే.
అలాగే వెళ్తాను ఉండరా, నా చెయ్యి మోసపోద్దా ఉండరా కొంచెం.
ఇబ్బంది ఎక్కువైపోయిందా?
కొత్త టైపు పెట్టాను ఇప్పుడు నచ్చాము. ఏదైనా టేప్ ముక్కలు ఇస్తాను,
ఏమో
టేప్ ముక్కలు ఇస్తాను.
21 వస్తుంది కరెక్ట్గా. 20 20 ఉంది.
20 ఉందమ్మా, చూసుకోమ్మా. అది చూడండి మార్కింగ్ అనేది ఎలా తీస్తున్నాడు గంట.
అంతే 21, ఇది 21, అది 28.
అలాగే ఆ వెడల్పు ముక్క కూడా చెప్తాడమ్మా ఒకసారి టేపిస్తే.
జోబులే తీసుకోండి ఒక చూడు టేపు.
లేదు లేదమ్మా,
20
మార్కింగ్లో మిస్టర్ పర్ఫెక్ట్ లాగా
21.
గంట అనే ఒక వ్యక్తి వచ్చాడండి ఈరోజు. చూడండి. ఓకే, ఓ 2 సెంటీమీటర్స్ లెస్ అయిందండి, లాస్ట్లో ఉన్నది బడ్జెట్. సో డిజైన్ మ్యాచ్ అవ్వదు బ్రో అది, ఎందుకంటే డిజైన్లో అడ్డంగా ఉల్టా పల్టా అవుతుంది కాబట్టి మీరు అటువంటి సాహసం చేయకుండా ఇందులో కటింగ్ చేసినా పర్లేదు అనేసి ప్రేక్షకులు నిర్ణయించుకుంటున్నారు. మీకు ఇదే ముక్కనే ఇందులో అడ్డంగా కట్ చేయమ్మా, పర్లేదు, నో ప్రాబ్లం. ఇందులో కట్ చేసుకోవచ్చు ఈ ముక్కనే. కింద నుంచి ఇటు నుంచి తీసుకోమ్మా, ఇటు నుంచి తీసినా పర్లేదు, ఇటు నుంచి తీసేయమ్మా. 20 తీస్తే ఇలా కట్ చేసేస్తే అది కిటికీ వైపు వెళ్ళిపోతుంది. ఓకే కదా, డన్. అలాగే ఈ ముక్కలు ఏమైనా పని చేయవా చూద్దాం.
రెండు పోయినవి, కొంచెం డ్యామేజ్లు ఎక్కువ వచ్చాయండి ఈ బాక్సుల్లో టైల్స్, అందుకే ముక్కలన్నీ సరిపెట్టి వేస్తున్నారు. చూడండి కటింగ్, మళ్ళీ చూడండి కటింగ్ చేస్తున్నాడు. కటింగ్ చేయడంలో తనకు తనే సాటండి. చూడండి షార్ప్గా ఇది ఒక డైమండ్ వీల్ ఉంటుందండి ఇక్కడ. కానీ టైల్స్ కటింగ్ ఎలా చేయాలని చూడండి, చూసారా? ఓ sharp, good shot, good shot, good shot అండి. చూడండి మా యంగ్ బాయ్. అలాగే ఇంకా మిగతాది అది కూడా నాటు పెట్టాలి కదమ్మా, పెట్టేసి కట్ చేసినా ఎందుకు?
ఎంత వచ్చింది? ఇది ఎంత వచ్చింది?
51.
51 సెంటీమీటర్ అమ్మా. టేప్తో 51 సెంటీమీటర్ ఎలా మార్క్ చేస్తావో చూపించమ్మా మన వ్యూవర్స్కి. లైవ్లో ఎవరైనా నీ వర్క్ చూసి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, లేదా ఎంటర్టైన్మెంట్ కూడా ఇవ్వడానికి అవుతుంది. Okay good. 2 members watch చేస్తున్నారని ఎక్కడ తగ్గొద్దమ్మా నువ్వు, ఎందుకంటే తర్వాత లైవ్ అయిపోయినాక చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. Okay good shot. ఇప్పుడు చూడండి సేమ్ అదే ముక్క లైవ్లో వెళ్తుంది అక్కడికి. సరిపోయింది లేదో మీరే మీ కళ్ళతో చూస్తున్నారు.
Wow wow.
Wow wow అన్నాడంటే ఎక్సలెంట్గా సరిపోయిందని అర్థం. ఇప్పుడు గమ్ సిమెంట్ని కూడా అంతే పద్ధతిగా పెడతారు చూడండి. ఓ 4 లైక్స్ అండి, కానీ ఒకళ్ళే చూస్తున్నారు, అయినా సరే ఆనందమేనండి. ఎందుకంటే 1:4 5 అండి. మా గంట తమ్ముడు ఆ గోడలో లాస్ట్ ముక్క వేస్తున్నాడు కాబట్టి ఎంతో జోస్గా ఉన్నాడండి. ఇంకేం లేదు, ఇంకో ఒక్కటే వాళ్ళు ఇది ఉందండి, ఇది వేసేస్తే కంప్లీట్ అయిపోతే వెళ్ళిపోవచ్చు అన్న ఆనందంతో తన ఆనందాన్ని సుదూర ప్రయాణాలకు తీసుకెళ్తున్నాడండి మనసులో ప్రస్తుతానికి. కాకపోతే ఆ కిందంట పోతుందండి, అది ఒకటి కొంచెం అంటే బాధపడే విషయం అండి అది. అంటే అది సరిచేసుకుంటాడని అనుకుంటున్నాను, యూత్ కదా కొంచెం అలాగే కంగారు పడుతున్నాడు, ఇంకేం లేదు. నవ్వుతోనే సమాధానం చెప్తాడండి దేనికైనా. కాకపోతే ముక్క తిప్పేసి ఇస్తాడండి, అదొక్కటే చిన్న జస్ట్ రాంగ్ అండి.
గమ్ము చాలు.
చాలా.
గమ్ము సరిపోదని కొంచెం ఏమో అయితే
టాపిలో టాపిలో సరిపోదు.
అరతాపీని కోరుకుంటున్నారు రావణ బాబు. ఓకే
కాదు, అదో నీ పని అవ్వలేదు ఇంకా. అయిపోద్ది.
ఏది ఇది చేద్దాం, కట్ చేద్దాం, కుర్రోళ్ళు ఖాళీ లేరు కదా.
ఇంకా లోపల ఇదే అంటే అవతల బాత్రూమ్ మీద ఇదే బాగుంది.
వైట్ ఎప్పుడు లైటింగ్ వచ్చేస్తుంది.
లైటింగ్ వస్తుందండి ఇది. వస్తే కాదు కానీ సిలిండర్ కొద్దిగా డల్.
యాక్చువల్ ఫ్లోర్ ఇది అనుకున్నాం, ఈ లేవు, ఎక్కువ లేవు.
ఇవి అనుకున్నారు కానీ వాళ్ళ దగ్గర లేవు, ఇవి లేవు, అవి ఉన్నాయని చదివి.